వరి మన ముఖ్యమైన ఆహార పంట. వరిలో అనేక రకాల పురుగులు, తెగుళ్లు ఆశించి నష్టం కలుగజేస్తుంటాయి. అట్లా అని విచ్చలవిడిగా పురుగు మందులు, తెగుళ్ల మందులు వాడటం సమంజసం కాదు. సమగ్ర సస్యరక్షణ పద్ధతులు అవలంబించినప్పుడే తక్కువ ఖర్చుతో మంచి ఫలితాలను పొందవచ్చు. ఇప్పుడు ఆ వివరాలను నెల్లూరు వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త పి రాజశేఖర్ గారితో పరిచయం ద్వారా తెలుసుకుందాం.
రాష్ట్రంలో అత్యధిక విస్తీర్ణంలో వరి సాగు చేస్తుంటారు రైతులు. వరిలో అధిక దిగుబడి సాధించాలంటే సమగ్ర సస్యరక్షణ అనేది తప్పనిసరిగా పాటించాలి. వరిలో సమగ్ర సస్యరక్షణ ఏ విధంగా చేపట్టాలో వివరించడానికి నెల్లూరు వ్యవసాయ పరిశోధనా స్థాన ప్రధాన శాస్త్రవేత్త పి రాజశేఖర్ మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం రాజశేఖర్ గారు.
నమస్కారం అండి.
సార్, వరిలో సమగ్ర సస్యరక్షణ ఆవశ్యకత గురించి తెలియజేయండి సార్.
ఈ రోజుల్లో ఎక్కువగా రసాయనాల మీద రైతులు ఆధారపడుతూ ఉన్నారండి. దానివల్ల మనకి చాలా అనర్థాలు కనిపిస్తూ ఉన్నాయి. సో వీటిని అన్నింటినీ అధిగమించాలంటే రైతులు మళ్ళీ పాత పద్ధతులైనటువంటి ఈ సమగ్ర సస్యరక్షణ పద్ధతులకి తప్పనిసరిగా మళ్ళీ వెళ్ళాల్సిన అవసరం ఏర్పడుతూ ఉంది. అందుకోసం రైతులు ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఖర్చు ఎక్కువ అవ్వడం కానీ, దిగుబడులు రాకపోవడం కానీ జరుగుతూ ఉన్నాయి. సో వీటన్నిటి దృష్ట్యా తప్పనిసరిగా రైతులు మళ్ళీ సమగ్ర సస్యరక్షణ పద్ధతులు అన్నీ కూడా పాటించాల్సిన సమయం ఆసన్నమైందండి.
సార్, వరిలో ప్రధానంగా ఆశించే చీడపీడల గురించి వివరించండి సార్.
వరిలో చూసుకుంటే మనకి ఇది ప్రధానమైన పంట. మనకి అన్ని జిల్లాల్లోనూ దీన్ని సాగు చేస్తూ ఉంటారు. సో ప్రతి జిల్లాలో చూసుకుంటే మనకి కొన్ని రకాలైన చీడపీడలు ఆశిస్తూ ఉంటాయండి. ఉదాహరణకు తీసుకుంటే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా మనం చూసుకున్నట్టయితే ప్రధానంగా కాండం దొల్చే పురుగు, ఉల్లికోడు, దోమ, అలాగే ఆకుముడత, ఇవి పురుగుల్లో ఎక్కువగా ఆశిస్తూ ఉంటాయండి. ఇంకా తెగుళ్ళకు వచ్చేసరికి మనకి అగ్గి తెగులు, పాము పొడ, కాండం కుళ్ళు, పొట్ట కుళ్ళు ఇటువంటివి ఎక్కువగా వస్తూ ఉంటాయండి. ఇవి అన్ని చోట్ల. ఇలా కాకుండా కొన్ని ప్రత్యేకమైన జిల్లాల్లో మనకి కొన్ని ప్రత్యేకమైన సమస్యలు కూడా ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఉదాహరణకి మనకి దక్షిణ మండలమైన నెల్లూరు, కడప, చిత్తూరు ఇవి చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఎడగారనే ఒక ప్రత్యేకమైన వరి సాగు చేస్తూ ఉంటారు. అంటే ఏప్రిల్ నెలలో విత్తనాలు వేసుకొని మనకి ఆగస్టు, సెప్టెంబర్ నెలలో కోతకు వస్తూ ఉంటారండి. ఇది ఎడగారుగా పరిగణిస్తూ ఉంటారు. ఈ జిల్లాలో ఇది సాగు చేయడం వల్ల ఎక్కువగా మనకి ఉష్ణోగ్రతలు అధికంగా ఉండడం, తేమ అధికంగా ఉండడం వల్ల నల్లి, మైట్స్ అంటాం అన్నమాట. ఈ ఆకు నల్లని, కంకి నల్లని ఇటువంటి సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయండి.
అలాగే ఒక్కొక్క ప్రాంతంలో ఆ ప్రాంతాన్ని అనుసరించి ఇంకా మైనర్గా కొన్ని కొన్ని కీటకాలు రావడం కానీ ఈ తెగుళ్ళు ఆశించడం కానీ జరుగుతూ ఉంటుందండి.
సార్, ఈ తెగుళ్ళు పురుగులు నివారించడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి సార్?
రైతాంగం ఎప్పుడు కూడా కేవలం రసాయనాల మీదే ఆధారపడుతూ వాటి గురించి ఆలోచిస్తూ ఉంటారు. అలా కాకుండా మనకి సమగ్ర సస్యరక్షణ పద్ధతుల్లో చాలా ఉన్నాయండి అంశాలు. మొట్టమొదట్లో అందులో చూసుకుంటే ఏంటంటే సాగు పద్ధతులు అంటాం, అంటే సేద్య పద్ధతులు. ఇది రైతాంగం ముందుగా ఈ పద్ధతుల గురించి అవగాహన ఏర్పరచుకొని పైరు వేసే ముందు వీటి గురించి ఎక్కువగా ఆలోచించాలండి. ఇందులో ఏమొస్తాయంటే మనకి ఈ వరి రకాల ఎంపిక, ముఖ్యంగా అసలు ఆ వరి వేస్తున్నామనగానే ఏ రకం వరి వారు ఎంపిక చేసుకోవాలి అన్నది చాలా ప్రధానమైనటువంటి అంశం అండి. ఎందుకంటే దీని ద్వారానే మనం ఈ చీడపీడల్ని తట్టుకునే వంగడాలని వేసుకోవడం ద్వారా 50% వరకు మనం పెట్టుబడులు తగ్గించుకునే దానికి ఆస్కారం ఉంది. అలాగే రసాయనాలు కూడా మనం వాడకుండా వదిలేయడానికి అవకాశం ఉందండి. అది మొట్టమొదటి పద్ధతి. అలాగే చూసుకుంటే ఇందులోనే ఈ సాగు పద్ధతుల్లోనే మనకు వచ్చేది ఏంటంటే వేసవి దుక్కులు చేసుకోవడం, ఎండాకాలంలో లోతుగా చేసుకోవడం, తర్వాత ఈ చెత్త చెదారం కలుపులు ఇటువంటివి ఉంటే ఇవి అన్నీ తీసివేయడం, ఇవన్నీ కూడా సేద్య పద్ధతుల్లో మనం చెప్పుకుంటామండి. తర్వాత పద్ధతులకు వచ్చేసరికి మనం యాంత్రిక పద్ధతులు అంటాం. అంటే మనం చేతుల ద్వారా వేయడం, పురుగులు కనిపించంగానే లేకపోతే గ్రుడ్లు సముదాయాన్ని కనిపించంగానే మనం వాటిని తీసివేసి చంపేయడం అనేది యాంత్రిక పద్ధతులు వస్తాయి అన్నమాట. అంటే మెకానికల్ మెథడ్స్ కింద చెప్పుకుంటూ ఉంటాం. తర్వాత వచ్చేసరికి మనకి ఈ బయలాజికల్ కంట్రోల్ అంటాం. అంటే జీవ సంబంధితమైనటువంటి పురుగుల్ని వాడుకోవడం, అంటే పురుగులతోటే మనం చంపే విధానం గురించి ఆలోచించడం అన్నమాట. దీనిలో మనకి చూసుకుంటే గ్రుడ్డు పరాన్న జీవులని, అలాగే బదనికలు, మేలు చేసే పురుగులు, ఇవన్నీ కూడా సహజంగా ప్రకృతిలో ఉన్న వాటిని అన్నింటినీ కూడా మనం వాడుకొని నివారణ చేసుకోవచ్చండి. సో ఇవి చనిపోకుండా ఉండాలంటే మనం రసాయనాలు ఎక్కువ వాడకుండా పరిరక్షించుకుంటూ ఉన్నట్టయితే ఈ బదనికల్ని కానీ మేలు చేసే పురుగుల్ని కానీ అవే మనకి హాని చేసే కీటకాలని చంపివేసి మన రైతుకి చాలా మేలు చేస్తూ ఉంటాయి. ఇవన్నీ బయలాజికల్ కంట్రోల్ మెథడ్స్ కింద చెప్పుకుంటూ ఉంటామండి. తర్వాత వచ్చేసరికి మన ఫిజియలాజికల్ మెథడ్స్ అంటాం. దీంట్లో ఏంటంటే పురుగు యొక్క ప్రవర్తన మీద మనం కొన్ని రకాలైనటువంటి నిఘా పెట్టడం. ఉదాహరణకు తీసుకుంటే మన దీపపేర్లు, లైట్ ట్రాప్స్ అంటాము, అలాగే ఫెరమోన్ ట్రాప్స్ అంటాము, లింగాకర్షణ బుట్టలు. సో ఇవి పెట్టుకోవడం ద్వారా మన రైతులు కొన్ని రకాల పురుగుల్ని వాటి ఉధృతి ఎలాగున్నది పైర్లో అన్నది మనకి అవగాహన ఏర్పడుతూ ఉంటుంది. దాన్ని బట్టి మన రైతులు చర్యలు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుందండి. ఇవన్నీ కూడా మనం ఫిజియలాజికల్ మెథడ్స్గా చెప్పుకుంటూ ఉంటాం. తర్వాత ఇంకా రైతులు ఎక్కువగా ఆధారపడేటువంటిది కెమికల్స్. ఇది మనం ఎప్పుడు కూడా చిట్ట చివరిగా వాడుకోవాలి, మొదటి అంశంగా దీన్ని ఎప్పుడు కూడా మనం తీసుకోకూడదని చెప్తూ ఉంటాము. సో ఈ రసాయనాలు అనేసరికి మనకు రకరకాల మందులు ఉన్నాయి. వీటిలన్నిటిలో గ్రూపులు ఉన్నాయి. వీటిని వాళ్ళకి అవసరాన్ని బట్టి ఎంపిక చేసుకొని వాడుకోవాల్సిన అవసరం ఉందండి. అలా కాకుండా ఇంకా చిట్ట చివరిగా ఈ మధ్య కాలంలో వస్తున్నది ఏంటంటే మనకి బయోటెక్నాలజీ, కొత్త తరహా పద్ధతులు అన్నమాట. దీనిలో ఏంటంటే జన్యు మార్పిడి చేస్తూ ఉన్నారు. మనకి పురుగుల్ని సహజంగానే ఎదుర్కోవడానికి మొక్కల్లోనే ఆ జన్యువుని చొప్పించి ఆ పురుగుల్ని రాకుండా చూస్తూ ఉన్నాము. ఇది అందరు రైతులకి బాగా అవగాహన ఉంది. బీటీ పత్తి ఉదాహరణకు తీసుకుంటే ఈనాడు రైతులు పత్తి వేస్తున్నారు అంటే అంత బీటీ పత్తి తప్ప వేరేది వేరు. దాంట్లో ఏంటంటే బ్యాసిలస్ తురింజియన్సిస్ అనే బ్యాక్టీరియా నుంచి తీసుకున్న జన్యువుని ఈ పత్తి మొక్కలో ప్రవేశపెట్టడం వల్ల ఆ పత్తి మొక్క మొత్తం విషతుల్యం అయ్యి ఈ శనగపచ్చ పురుగు కానీ ఈ పొగాకు లద్దె పురుగు కానీ ఇవన్నీ కూడా రాకుండా నివారించుకోవడానికి అవకాశం ఉందండి. ఇలాగే ఈ సమగ్ర సస్యరక్షణలో ఇవన్నీ కూడా పద్ధతులు మనకి ఈ సాగు పద్ధతులు, యాంత్రిక పద్ధతులు, జీవ నియంత్రణ పద్ధతులు, ఈ ఫిజియలాజికల్ పద్ధతులు, అలాగే రసాయనాలు, చివరిగా ఈ బయోటెక్నాలజీ, ఇవన్నీ కూడా సముదాయంగా మనం ఆ పైరులో కానీ చేపట్టినట్టయితే మంచి ఫలితాలు ఉంటాయండి. దీన్నే మనం సమగ్ర సస్యరక్షణ అని చెప్పుకుంటూ ఉంటాం.
సార్, మరి ఆంధ్రప్రదేశ్ మొత్తంగా వరిని ఆశించే చీడపీడలు ఎలా ఉంటాయి సార్?
అదే మనం అనుకున్నట్టుగా ఇప్పుడు నార్త్ కోస్టల్ డిస్ట్రిక్ట్స్, ఉత్తర కోస్తా తీసుకున్నట్టయితే మన శ్రీకాకుళం, విశాఖపట్నం ఇవన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ ఎక్కువగా చూసుకున్నట్టయితే మనకి ఉల్లికోడు ప్రధానమైన సమస్య అండి. మన గాల్మిజ్జి అని అంటూ ఉంటాము, ఇది ఎక్కువగా ఆశిస్తూ ఉంటుంది. అలాగే మన గోదావరి జిల్లాలకు వచ్చేసరికి వెస్ట్ గోదావరి కానీ, ఈస్ట్ గోదావరి కానీ, కృష్ణ, ఇక్కడ అంతా చూసుకుంటేనేమో మనకి దోమ పెద్ద సమస్య. ఇది ఎండమిక్ అంటాం. ఇక్కడ సాగు చేసేటువంటి వరి సాగు చేశారంటే తప్పనిసరిగా ఈ దోమపోటు, సుడిదోమ విపరీతంగా ఆశించి మనకి నష్టం కలుగజేస్తూ ఉంటుంది. అలాగే కాండం దొలిచే పురుగు కూడా బాగా ఎక్కువగా వస్తూ ఉంటుందండి. అలా కాకుండా మన ఈ ప్రకాశము, నెల్లూరు ఇటు వెళ్ళే కొంది మనకేంటంటే మీకు ఇందాక అనుకున్నట్టుగా మనకి ఎడగారిలో కూడా ఇక్కడ ప్రత్యేకమైన పైరు తీసుకోవడం వల్ల ఇక్కడ ఈ నల్లి సమస్యలు ఎక్కువగా ఉంటాయండి. ఆకు నల్లి కానీ లేకపోతే ఈ కంకి నల్లి కానీ ఇటువంటిది ఎక్కువగా ఆశిస్తూ ఉంటాయి. అదే తెగుళ్ళ విషయానికి వచ్చేసరికి మన దక్షిణ మండలానికి అంతటి కూడా అగ్గి తెగులు బాగా ప్రధానమైనటువంటి రోగం డిసీజెస్లోకి వచ్చేసరికి అనమాట. ఎందుకంటే తప్పనిసరిగా ఇక్కడ అక్టోబర్ నెలలో ఎక్కువగా వేస్తూ ఉంటారు పైరుని. సో వేసినప్పుడు ఏంటంటే నవంబరు డిసెంబర్లో చలిమాసం కాబట్టి ఎక్కువగా మంచు కురుచు ఉంటుంది కాబట్టి ఈ అగ్గి తెగులు అనేది చాలా ప్రధానమైనటువంటి తెగులు. అలా కాకుండా గోదావరి జిల్లాకు మనం వచ్చేసరికి ఎక్కువగా ఈ పొడ తెగులు, షీత్ బ్లైట్ అంటాము. అలాగే కాండం కుళ్ళు అనేది కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే బ్యాక్టీరియా ఎండాకు తెగులు, BLB అని చెప్పుకుంటూ ఉంటాము, ఇది కూడా ఎక్కువగా ఆశిస్తూ ఉంటుంది. అలాగే మనకి ఒక్కొక్క ప్రాంతానికి తీసుకున్నట్టయితే అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు, ఉష్ణోగ్రత కానీ తేమ శాతాన్ని బట్టి, అక్కడ వేసుకున్న సాగు చేస్తున్న రకాలని బట్టి కానీ మనకి ఈ చీడపీడలు కొంచెం అటు ఇటుగా మారుతూ ఉంటాయండి.
సార్, ఇవి రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమన్నా ఉన్నాయా సార్?
ముందుగా మనకి ఈ చీడపీడల గురించి అసలు రైతులకు అవగాహన ఉండాలండి. వారు వేసుకునే ప్రాంతంలో ప్రధానంగా ఏ సమస్య వస్తుంది, ఏ తెగులు ఎక్కువగా వస్తుంది, ఏ కీటకం ఎక్కువ వస్తుంది అనేది ముందు రైతులకి ఒక అవగాహన అంటూ ఉండాలి.
అవగాహన.
ఎందుకంటే వారు అనాదిగా వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి వారికి తప్పనిసరిగా తెలుస్తూ ఉంటుంది. సో మొట్టమొదటిగా అవగాహనకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనం దాన్ని అధిగమించడానికి ఏ రకాలు ఉన్నాయి, మనకి ఇప్పుడు ఎన్నో పరిశోధనా స్థానాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రధానమైనటువంటి వ్యవసాయ పరిశోధనా స్థానం రీజనల్ అగ్రికల్చరల్ రీసెర్చ్ స్టేషన్ అని చూసుకుంటే మార్టేర్లో ఉంది, అలాగే మనకి రాగోల్లో ఉంది, నెల్లూరులో ఉంది. ఇలాగే వరి మీద చాలా పరిశోధనా స్థానాలు ఉన్నాయి, బాపట్ల ఇక్కడ కూడా ఉన్నాయి. కాబట్టి మనకి ప్రతి ప్రాంతానికి తగ్గ వరి వంగడాలు వాళ్ళు విడుదల చేస్తూ ఉంటారు. సో అది మనం ముందుగా చూసుకోవాలన్నమాట. ఆ ప్రాంతంలో ఏంటి సమస్య, దానికి తట్టుకునే రకాన వంగడం ఏదన్నా ఉందా, అది కానీ చూసుకొని వేసుకున్నట్టయితే ఇందాక మనం అనుకున్నట్టు అసలు 50% వరకు మనం ఈ చీడపీడల్ని అధిగమించడానికి అవకాశం ఉంటుంది, అసలు ఏమి చేయకుండానే. ఎందుకంటే టాలరెన్స్ అనమాట, రెసిస్టెన్స్ అంటాం, ప్లాంట్ రెసిస్టెన్స్ అంటే మొక్కలో నిరోధక శక్తి ఉంటుంది. సో ఆ ఉండడం వల్ల మనకేమవుతుందంటే మొక్క ఇవి ఆశించినా కూడా తట్టుకొని నిలబడగలుగుతుంది. కాబట్టి మనం ప్రతిసారి మందులు పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉండదండి. అది ముందుగా రైతులు అవగాహన చేసుకోవాలి. తర్వాత రెండోది, వరి ఎక్కువగా ఈ నీరు సమృద్ధిగా ఉన్న చోట అందరూ రైతులు వేస్తూ ఉంటారు కాబట్టి ఆ నీటి యాజమాన్యం అనేది చక్కగా పాటించుకోవాలి. ఏదో నీరు ఉంది కదా అని చెప్పి ఎప్పుడూ మనం పైర్లో నీరు ఉంచుకున్నట్టయితే చాలా సమస్యలు వస్తాయండి. ఉదాహరణకు తీసుకుంటే మన దోమ చెప్పుకుంటున్నాం కదా ఎక్కువగా వస్తూ ఉందని, దీనికి ఏంటంటే అడపాదడప మనం చేనుని ఆరబెట్టుకోవాలి. సో డ్రైయింగ్ చేసుకుండాలన్నమాట, ఆల్టర్నేట్ వెట్టింగ్ డ్రైయింగ్ అంటాము. అది చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి వరి పైరులో తేమ పెరగదండి. ఎక్కువగా నీరు ఉంటే మనకేమవుతుందంటే తేమ శాతం బాగా పెరిగినప్పుడు అది దోమకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా మన పైరుని కానీ ఆరబెట్టుకున్నట్టయితే ఈ తేమ శాతం పెరగకుండా ఉండడం వల్ల మనకి ఆ దోమ ఉధృతి తగ్గిపోయేదానికి అవకాశం ఉంటుందండి. అలాగే మనకి నీరు మొదటి దశలో కానీ పిలకల దశలో ఎక్కువగా పెట్టుకున్నట్టయితే పిలకలు సరిగా వేయవండి, రావు, ఎక్కువ పిలకలు కూడా రావు. కాబట్టి రైతులు నీరు ఉన్నా కూడా ఎంత మోతాదులో నీరు పెట్టుకోవాలి, ఎప్పుడు పెట్టుకోవాలి, ఎప్పుడు ఆరబెట్టుకోవాలి అన్నది వాళ్ళకి తప్పనిసరిగా అవగాహన అనేది ఏర్పరచుకోవాలండి.
మీరేమైనా చెప్పగలరా సార్, అంటే ఎప్పుడు పెట్టుకోవాలి, ఎప్పుడు చేయాలి అని చెప్పి?
ముఖ్యంగా మనకి ప్రధానంగా పిలకలు దొరికే దశ అంటే 30 నుంచి 40 రోజుల వరకు నీరు మనకి ఏంటంటే ఒక 2 సెంటీమీటర్లు లోతులో ఉంటే చాలండి. అంటే వరిలో ముఖ్యంగా నీరు కూడా ఎందుకు నిలబెట్టాలి అంటే కలుపు రాకుండా. ఎందుకంటే నీరు కంప్లీట్గా మనం తీసివేయడం వల్ల కలుపు మొక్కలు బాగా పెరుగుతాయి కాబట్టి ఆ నీరు ఉంచాలని చెప్తాము. సో మొదటి దశలో 1-2 సెంటీమీటర్లు నీరు ఉంచుకొని మళ్ళీ ఒక 4-5 రోజుల తర్వాత తీసివేసి సన్న నెర్రులు వచ్చిన తర్వాత మళ్ళీ నీరు పెట్టుకోవాలి. ఇలాగా మనం కరుకు దశ వరకు చేసుకోవాలండి.
అంటే నాటిన తర్వాత మనం ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత దాదాపు ఒక 30-40 రోజుల వరకు ఈ రకంగా చేసుకున్నట్టయితే మనకి నీరు సమృద్ధిగా ఉంటుంది, మొక్క కూడా బాగా ఎదిగొస్తుందండి. ఇంకా ఒకసారి కరుకు చిరుపొట్ట దశ వచ్చిన తర్వాత మటుకు నీరు 5 సెంటీమీటర్లు తప్పనిసరిగా ఉంచుకోవాలి. అప్పుడు కానీ నీటి లభ్యత లేకపోతే ఎక్కువగా మనకి తాలు గింజలు ఏర్పడడం కానీ తరకలు రావడం కానీ జరుగుతూ ఉంటుందండి. సో అలాగా ముందు దశలో ఉంచుకోవడం, తీసివేయడం అలా చేయడం వల్ల కూడా మన పైరు బాగా ఎదిగేదానికి అవకాశం ఉంటుంది. గాలి అది కూడా బాగా వేరు వ్యవస్థకి వెళ్తుంది కాబట్టి పైరు ఆరోగ్యవంతంగా పెరుగుతుందండి. చీడపీడలు కూడా బాగా తగ్గేదానికి అవకాశం ఉందండి.
సార్, వరి పైరుకు ఇప్పుడు కొత్తగా వస్తున్న చీడపీడలు ఏంటి సార్?
ముఖ్యంగా చూసుకుంటే ఈ మధ్య కాలంలో మనకి ఏమవుతుందంటే సంవత్సర సంవత్సరానికి ఒకే పొలంలో మనం ఈ వరిని సాగు చేయడం వల్ల కొత్త సమస్యల్ని మనం కొని తెచ్చుకుంటున్నాం అండి. ఉదాహరణకు తీసుకుంటే దక్షిణ మండలంలో ఈ మధ్య మలయన్ బగ్ అనేది ఒక పురుగు, అది బాగా ఎక్కువైందండి. ఇదివరకు ఇది ఎక్కువ కనిపించేది కాదు మనకి. ఇది కొత్తగా ఈ మధ్య దక్షిణ మండలంలో ఈ మలయన్ బగ్ అనేది పెద్ద పురుగు అనమాట. ఇది రసం పీలుస్తూ ఉంటుంది. రసం పీల్చడం వల్ల మొత్తం మొక్కంతా కూడా ఎండిపోవడం, కంకుల్లో పాలు పోసుకోకుండా తాలు ఏర్పడడం, ఇవన్నీ కూడా ఎక్కువగా జరుగుతూ ఉందండి. అదే ఈ నాన్ ఇన్సెక్ట్ పెస్ట్లు అంటాం, అంటే కీటకాలు కాకుండా ఈ కంకినల్లి. ఈ కంకినల్లి అనేది కూడా ఈ మధ్యకాలంలో మనకి బాగా పెరుగుతూ ఉందండి. ఇది గోదావరి జిల్లాలో కానీ మన దక్షిణ మండలంలో కానీ ఈ కంకినల్లి అనేది చాలా విపరీతంగా వస్తుందండి. ఇది ఏంటంటే ఈ మైట్ సూక్ష్మంగా ఉంటుంది, కంటికి కనిపించదు. అందుకని రైతులు దీన్ని గుర్తించలేకపోతున్నారు. ఇది కంకి దశలో ఏర్పడి మనకి కంకు లోపలే ఉండి రసం పీల్చుకోవడం వల్ల మొత్తం అసలు తాలు గింజలు ఏర్పడుతున్నాయండి. అంతా పాలు ఎక్కకుండా గింజల్లోకి తాలు వచ్చేసి రంగు మారిపోతూ ఉంటుంది. గింజ రంగు కూడా మీరు చూస్తే నల్లగా అయిపోవడం జరుగుతూ ఉంటుంది అనమాట. ఈ రకమైనటువంటి సమస్య ఈ మధ్య కాలంలో బాగా పెరిగిందండి. ఇది కూడా కొత్తగా మనకి వస్తున్నటువంటి ఒక నాన్ ఇన్సెక్ట్ పెస్ట్ అనమాట, పానికల్ మైట్ అనేది.
మరి ఇది నిర్మూలించాలంటే ఏం చేయాలి సార్?
దీనికోసం రైతులు కొంచెం అవగాహన పెంచుకోవాలండి. ఇది మిగతా కీటకాలుగా తెగుళ్ళలాగా మనం చూడంగానే కంటికి కనిపించేది కాదు. సో తప్పనిసరిగా రైతులు సూక్ష్మదర్శిని, మైక్రోస్కోప్ అటువంటిది భూతద్దాల్లో పెట్టుకొని చూడాల్సినటువంటి క్రిమి.
దీన్ని నివారించడానికి ఏమైనా మందులు ఏమైనా ఉన్నాయా సార్?
దీనికి ఉన్నాయండి మందులు. ఏంటంటే మనం ముందుగా ఈ కరుకు దశ, చిరుపొట్ట దశ అప్పుడు ఇది లోపల కంకి లోపలే ఉండి రసం పీలుస్తుంది కాబట్టి ఆ బూట్ లీఫ్ అంటామండి. అంటే కంకిని కప్పి ఉంచే ఆకు మీద మధ్య ఈన మీద గోధుమ రంగు మచ్చ కనిపిస్తాయి. ఆ గోధుమ రంగు మచ్చలు కనిపించినప్పుడు తప్పనిసరిగా ఈ కంకినల్లి ఉంది, ఆశించింది అన్నది మనకి గుర్తండి రైతులకి. ఆ మధ్య ఈయన మీద గోధుమ రంగు మచ్చ కనిపించడం అనేది ఈ కంకినల్లి ఉందనడానికి నిదర్శనం. కాబట్టి అటువంటి అప్పుడు వెంటనే మనం ప్రొఫెనోఫాస్ అనే మందు, అలాగే ఇంకోటి ప్రోపికొనజోల్ అనే మందు, ప్రొఫెనోఫాస్ 2 మిల్లీలీటర్లు, ఈ ప్రోపికొనజోల్ అనే మందు 1 మిల్లీలీటర్లు కలిపి పిచికారి చేయడం వల్ల మనకి ఈ కంకినల్లి నుంచి ఉపశమనం కలుగుతుందండి. దీనిలో ఏంటంటే ఈ ప్రోపికనజోల్ అనేది తెగుళ్ళు నివారించేటువంటి మందు. అది ఎందుకు మనం కలపాల్సి వస్తుందంటే ఈ కంకినల్లి రసం పీల్చిన తర్వాత అది ఏర్పరిచినటువంటి గాయంలోకి శిలీంధ్రాలు ప్రవేశిస్తాయి. ఈ రసం పీల్చుకున్న తర్వాత ఆ గాయంలో నుంచి శిలీంధ్రం లోపలికి ప్రవేశించి గింజని నలుపుగా మారుస్తుంటాయి. ఈ రెండిటి వల్ల నష్టం జరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా మనం ఒక ప్రొఫెనోఫాస్ మైట్ కోసము, ఈ ప్రోపికనజోల్ తెగులు కోసం వాడుకోవడం తప్పనిసరిగా రైతులు పాటించవలసిన పద్ధతి అండి.
సార్, వరిలో రసాయన పురుగు మందులు వాడటం వల్ల వచ్చే దుష్ఫలితాలు ఏంటి సార్?
ఎక్కువగా మనకి ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాము, రసాయనాలు కానీ ఎక్కువగా వాడడం వల్ల ముఖ్యంగా మూడు సమస్యలు వస్తూ ఉంటాయండి. మొట్టమొదటిది ఏంటి అంటే రెసిడ్యూస్, అంటే అందులో అవశేషాలు, ఆ పురుగు మందుల అవశేషాలు మిగిలిపోతూ ఉంటాయి. ఎక్కువగా వాడడం వల్ల ఈ అవశేషాలు మొక్కల్లో ఉండిపోవడం, చివరి దశలో రైతులు తెలియకుండా వాడినట్టయితే అవన్నీ గింజల్లోకి ప్రవేశించడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయండి. సో అలాగే జరిగినప్పుడు ఏమవుతుందంటే ఈ ఆహార పదార్థాలు కాబట్టి ఇవందరూ కూడా తీసుకునేటువంటి పదార్థం కాబట్టి ఇది మానవుల్లో దుష్ఫలితాలు ఎక్కువగా కలుగజేస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఈ మధ్య వచ్చేటువంటి ఈ క్యాన్సర్, రకరకాల క్యాన్సర్ రోగాలు కానీ, అలాగే మనకి గ్యాస్ట్రోఎంట్రాలజీ, ఎసిడిటీ కానీ, కడుపులో అల్సర్లు ఏర్పడడం కానీ, వీటన్నిటికీ కూడా ఒక రకమైన కారణం ఏంటి అంటే ఈ అవశేషాలు, పురుగు మందుల అవశేషాలు ఎక్కువగా మన గింజల్లో ఉండిపోవడం అనేది జరుగుతూ ఉంది. అది ఒక ప్రధానమైనటువంటి నష్టం అండి రసాయన. రెండోది వచ్చేసరికి మనకి రిసర్జెన్స్ అంటాం. అంటే ఒక పురుగు మందులు వాడినప్పుడు మనకి ఒక పురుగు అయితే తగ్గుతుంది కానీ వేరే పురుగులు పైకి వస్తాయండి. అంటే అప్పుడు దాకా అవి చాలా మైనర్గా ఉండి చాలా తగు స్థాయిలో ఉంటాయి. ఎప్పుడైతే మనము ఆ మేజర్ పురుగుని తొలగిస్తామో ఈ కిందవన్నీ కూడా మేజర్ పురుగులుగా మారిపోతూ ఉంటాయండి. సో అలాగా మనకి సమస్య కూడా బాగా పెరుగుతుందండి. ఈ ఫస్ట్దేమో ఈ రెసిడ్యూస్ ఒకటి, తర్వాత రిసర్జెన్స్ ఒకటి, మూడవ ప్రధానం ఏంటంటే రెసిస్టెన్స్. ఏ మందునైనా కానీ మనం ఎక్కువసార్లు ఈ జీవాల మీద వాడినట్టయితే అవి తప్పనిసరిగా వాటిని తట్టుకొని పెరుగుతాయండి. ఇంకా అంటే దానికి అలవాటు పడిపోతాయి. ఈ మనం ఏదైతే వాడుతున్నామో ఆ మందులకి అవి అలవాటు పడి ఇంకా చావవు.
మరి దాన్ని ఎలా?
దాన్ని రెసిస్టెన్స్ అంటాము. అది మనుషుల్లో కూడా మీరు చూసుకుంటే చాలా రకాలైనటువంటి మనకి మైక్రోబ్స్ ఉంటాయి కదండి, ఈ బ్యాక్టీరియా కానీ ఇటువంటివన్నిటికి కూడా మనం యాంటీబయాటిక్స్ వాడుతూ ఉంటాం. ఇదివరకు వాడేటువంటి పెన్సిలిన్ ఇటువంటి మందులన్నిటికీ కూడా చక్కగా పనిచేసేది. ఈ రోజున చూసుకుంటే అవన్నీ కూడా మనకి పనిచేయకుండా పోయాయి. ఎందుకంటే మైక్రోబ్స్ అన్నీ కూడా ఈ పెన్సిలిన్ తట్టుకొని నిలబడే విధంగా తయారయ్యాయి. అలాగే మన కీటకాలు కానీ ఈ తెగుళ్ళు కానీ ఇవన్నీ కూడా ఏమవుతాయంటే మనం వాడే రసాయనాలని అవి జీర్ణం చేసుకునే విధంగా వాటి రూపాంతరం చెంది ఇంకా మందులు మనం వాడినా కూడా వాటిలో చావండి, అవన్నీ కూడా ఇంకా వృద్ధి సమృద్ధిగా పెరగడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రధానంగా ఈ మూడు సమస్యలు అనేది మనం ఈరోజు ఎక్కువగా చూస్తున్నాం. దీన్నే ఫేమస్గా 3 R's అంటారనమాట. రెసిస్టెన్స్, రెసిడ్యూస్, రెసర్జెన్స్ అని చెప్పుకుంటూ ఉంటాం. ఈ సమస్యలు ఈ మధ్యకాలంలో బాగా పెరిగాయండి, రైతులు పురుగు మందుల మీదే కేవలం ఎక్కువగా వాడడం వల్ల.
సార్, మరి వరిలో సాగు ఖర్చులు తగ్గించాలంటే ఎలా చేయాలి సార్ సాగు?
సాగుబడులు ఇప్పుడు మనం అనుకున్నట్టుగా ఈ మధ్యకాలంలో మనకేంటంటే దిగుబడుల్లో గణనీయమైన మార్పు తీసుకురాలేకపోతున్నాం. ఎందుకంటే ఏ రకానికన్నా కానీ ఒక పొటెన్షియల్ అనేది ఉంటుంది. ఉదాహరణ తీసుకుంటే ఒక రకాన్ని ఎంపిక చేసుకున్నప్పుడు 6 టన్నులు, 6.5 టన్నులు అని చెప్పారనుకోండి హెక్టార్కి. అంతకు మించి మనం ఏమి చేసినా కూడా అందులో నుంచి అంతకంటే అధిక దిగుబడులు తీసుకోలేం. సో రైతులు అది గమనించకుండా ఇంకా ఎక్కువ తీసుకోవాలి, ఆ పైరు నుండి ఇంకా అధిక దిగుబడులు సాధించాలి అని చెప్పి ఇంకా ఎరువులు అధికంగా వేయడం, ఎరువులు అధికంగా వేసినప్పుడు ఈ చీడపీడలు పెరిగినప్పుడు వాటిని నిర్మూలన కోసం ఇంకా ఎక్కువగా మందులు వాడడం, ఇవన్నీ జరుగుతున్నాయండి. ఇది ఒక సైకిల్ లాగా జరిగిపోతుంది అనమాట. ఒక పక్క పురుగు మందులు ఎక్కువగా వాడుతూ ఉండడం, ఒక పక్క ఎరువులు ఎక్కువగా వేయడం, ఇవన్నీ ఒక సైకిల్గా తయారయ్యేసరికి మనకేమవుతుందంటే ఖర్చులు బాగా పెరిగిపోయింది రైతాంగానికి. ఈరోజు చెప్పుకుంటూ ఉన్నాం, ఇదివరకు 5,000 నుంచి 8,000 అలాగ పెట్టుబడి పెట్టేవారు ఎకరానికి ఒక వరి పైరుని పండించడానికి. అదే ఈ రోజుకి వచ్చేసరికి దాదాపు 20 నుంచి 25,000 వరకు పెట్టుబడులు పెడుతున్నారండి అదే వరి పైరు పండించడానికి ఎకరానికి. ఈ రోజున రైతులు చూస్తే 20 నుంచి 25,000 పెట్టుబడి పెట్టేసరికి అందులో మన దిగుబడులు మటుకు ఎటువంటి మార్పులు తేలేకపోతున్నాం. ఇందాక చెప్పినట్టుగా మనం 6.5 టన్నులు ఆ వెరైటీ పొటెన్షియల్ మించి మనం ఏ రోజు కూడా మన దిగుబడులు తీసుకోలేం. అలాంటప్పుడు మనకేమవుతుందంటే ఈ ఆంతర్యం ఉంటుంది కదా, మనం పెట్టే పెట్టుబడులు అది చివరికి అమ్మగా వచ్చినటువంటి రాబడి నిష్పత్తులు చూసుకున్నట్టయితే తగ్గిపోతుందండి. ఇదివరకు ఎకరానికి మన ఖర్చులు పోంగా ఎకరానికి 15,000 20,000 మిగిలే పరిస్థితి ఉంటే ఈ రోజుకి వచ్చేసరికి అది 5,000కు పడిపోయింది. అంటే మీ చివరికి ఎలాగవుతుందంటే మీరు పెట్టే పెట్టుబడే ఎక్కువైపోయి దిగుబడులు ఏమి రానటువంటి పరిస్థితికి మనం రైతాంగం వచ్చేస్తుందండి.
ఎందుకు అలా జరుగుతుంది సార్ అసలు?
అదేనండి, ముఖ్యంగా ఏమవుతుందంటే రైతులు ఎంతసేపు ఒకే ఒరవడి అన్నమాట, ఎక్కువగా రసాయనాల గురించి ఆలోచించడం, అసలు పెట్టుబడి లేని వ్యవసాయం దాని గురించి అన్నది ఆలోచించకుండా మనం ఎక్కువగా రసాయనాల మీద ఆధారపడ్డాం. కేవలం ఎంతసేపు ఎరువులు, నత్రజని ఎరువులు కానీ, భాస్వరం ఎరువులు కానీ, పొటాష్ ఎరువులు అన్నీ కొనుక్కొచ్చి బజార్ నుంచి వేసుకోవడం అనేది అది ఎక్కువ అవుతుందండి. అంటే ప్రతిదీ కూడా రైతు బజార్లో కొనుక్కొచ్చి చేయడం అనేది ఎక్కువైంది కాబట్టి ఖర్చులు బాగా పెరిగాయండి. సో ఆ ఖర్చులు తగ్గించుకోవాలంటే వారి పొలంలోనే లభ్యమయ్యేటువంటి పదార్థాల గురించి ఆలోచించాలి. ఉదాహరణకి మన పశువుల ఎరువులు కానీ, కంపోస్ట్ ఎరువులు కానీ, ఈ జీవన ఎరువులు కానీ, గ్రీన్ మెన్యూర్స్ కానీ, ఇటువంటి వాటిల్ని సాగు చేసుకోవడం వల్ల ఎరువుల జోలికి వెళ్లకుండా మనకి పెట్టుబడులు తగ్గేదానికి అవకాశం ఉందండి. అలాగే రసాయనాలు కూడా ఎంతసేపు మన పెస్టిసైడ్స్ బజార్లో కొన్ని వాడకుండా స్వయంగా తయారు చేసుకోవడం, కషాయాలు ఈ మధ్య చూస్తే మనకి పెట్టుబడి లేని వ్యవసాయం అని చెప్పి ప్రభుత్వం వారు కూడా అధికంగా దీన్ని సిఫారసు చేస్తూ ఉన్నారు. దీంట్లో జీవామృతం అని, ఘనజీవామృతం అని, అలాగే మన వేప చమురు, ఇటువంటివి అన్నమాట. సహజంగా దొరికేటువంటి పదార్థాలని వాడుకొని మనం ఈ చీడపల్లిని నిర్మించుకోవడం ద్వారా ఖర్చులన్నీ కూడా తగ్గుతాయండి.
సార్, అంతకుముందు ఇలాగా వెళ్ళి కొనుక్కొని వచ్చి అలా చేసేవాళ్ళు కాదా సార్?
లేదండి, మనం అనాదిగా చూసుకుంటే పాతకాలంలో ఇవి ఎక్కువగా ఉపయోగంలో ఉండేదండి. కాకపోతే మన మార్కెట్లో ఎప్పుడైతే సులభంగా లభ్యమవుతున్నాయో ఇవి వాడుకోవడం సులభం కాబట్టి రైతులు కష్టపడకుండా పని అయిపోతుందన్న ఒక దృక్పథంతో ఎక్కువగా ఇటువైపు మళ్ళడం జరిగిందండి.
మనకు మనం
ఎక్కువగా ఎరువుల్ని బజార్లోకి వెళ్ళి తెచ్చుకోవడం సులభంగా ఏంటంటే ఒక బస్తా ఇస్తారు, అది తీసుకెళ్ళి మన పొలంలో చల్లేసుకోవడం సులభంగా అయిపోతుంది. అలా కాకుండా మనం తయారు చేసుకోవాలనేసరికి దాంట్లో కొంత శ్రమ ఉంటుంది, కొంత లేబర్ ఫోర్స్ ఎక్కువగా అవసరం ఉంటుంది.
అలాగే సాగు ఖర్చు కూడా తగ్గుద్ది అని అంటారు.
అలాగే సాగు ఖర్చు ఇవన్నీ కూడా తగ్గించుకోవచ్చు అండి. ఈ ఒక రకంగా ఏంటంటే మన ఈ ఆధునిక ప్రపంచంలో మానవుడు వేగంగా పరుగులెత్తడం వల్ల, అన్నీ వేగం అవడం వల్ల వారు కూడా కొంచెం నెమ్మదిగా కొంచెం మనుషులను ఉపయోగించుకో చేయడానికి కష్టంగా భావించి సులభంగా దొరుకుతున్నటువంటి ఈ పద్ధతుల వైపు మళ్ళడం జరిగిందండి. దానివల్ల కూడా ఈ పెట్టుబడులు బాగా పెరిగి అనర్థాలు కూడా బాగా పెరుగుతున్నాయండి.
సార్, అలాగే పురుగు మందుల ఎంపిక, పిచికారీ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి సార్?
చాలామంది రైతులకి పురుగు మందులు పిచికారీ చేస్తారు కానీ సరి అయిన మందుని ఎంపిక చేసుకున్నామా లేదా అన్నది కూడా అవగాహన ఉండట్లేదండి. ముఖ్యంగా చూసుకుంటే ఏంటంటే మన రసం పీల్చే పురుగులకు ఒక రకమైన మందుల్ని ఎంపిక చేసుకోవాలి, అదే లద్దె పురుగులకైతే ఒక రకం మందులు ఎంపిక చేసుకోవాలి. అలా కాకుండా కాండం తొలిచే పురుగులు మొక్క లోపలికి వెళ్ళిపోయిన తర్వాత వాటిని చంపడానికి వాడే మందులు వేరే రకంగా ఉంటాయండి. ఇటువంటి వాటి మీద తప్పనిసరిగా రైతాంగం అవగాహన అనేది ఏర్పరచుకోవాలండి. అది లేనప్పుడు మనకేమవుతుందంటే ఒకదానికి ఒకటి వాడినప్పుడు ఫలితం ఇవ్వదు, మన ఖర్చులు అక్కడ కూడా ఒక రకంగా పెరగడానికి అవకాశం వస్తుందండి. సో తప్పనిసరిగా అందుకని మనకి ఏ పురుగు ఆశించింది, ఏ తెగులు ఆశించింది అన్నది రైతాంగం చూసుకొని దానికి సరిగా నివారించేటువంటి మందుని ముందుగా ఎంపిక చేసుకోవాలి. తర్వాత పిచికారీ చేసే పద్ధతిలో కూడా చాలా లోపాలు ఉన్నాయండి. వీరేంటంటే మన సిఫారసు ఏంటంటే ఎకరానికి 200 లీటర్లు నీటి ద్రావకం వాడుకోవాలి ఆ మందుని అందులో కరిగించుకొని చల్లుకోవడానికి. కానీ రైతులందరూ కూడా నీటి లభ్యత లేకపోవడం వల్ల 120-130 లీటర్లతోటి సరిపుచ్చుతున్నారండి. దానివల్ల ఏమవుతుందంటే కవరేజీ సరిగా ఉండట్లేదు. ఆ మందు ఆ ఎకరాకి కరెక్ట్ డోసుల్లో పడక కవరేజీ సరిగా లేక నియంత్రణ రావట్లేదు. రైతు అయితే కరెక్ట్ మందు వాడుకున్నాను, నేను మందు పిచికారీ చేశాను, అయినా కానీ నియంత్రణ రాలేదు అన్నది ఒకటి మనకి ప్రధానంగా కంప్లైంట్గా కనిపిస్తూ ఉంది. దానికి కారణం ఇదండి, సరి అయిన కవరేజ్ లేకపోవడం. అంటే ఆ నీటి మోతాదును కూడా వీళ్ళు దృష్టిలో పెట్టుకొని ఆ 200 లీటర్లు తప్పనిసరిగా ఎకరాల ఉండేటట్టుగా కవరేజ్ ఉండేటట్టుగా చూసుకుంటేనే మనకి చక్కని నివారణ వస్తుందండి. ఇటువంటి మెలకువలు తప్పనిసరిగా రైతులు పాటించాలండి.
సార్, పిచికారీ చేసే ముందు ఏ విషయాల్ని దృష్టిలో ఉంచుకోవాలి సార్?
పిచికారి చేసే ముందు అదేనండి చెప్పింది మనకి, ఎందుకంటే వివిధ తరగతులకు చెందినటువంటి రసాయనాలు మార్కెట్లో దొరుకుతున్నాయి కాబట్టి ఒకసారి రైతు ఒక మందును వాడినప్పుడు రెండోసారి మళ్ళీ పిచికారీ చేయాలన్నప్పుడు వేరే తరగతికి వెళ్ళాలండి.